ఈ రోజు భారతదేశంలో రెండు బడ్జెట్ స్మార్ట్ ఫోన్లు లాంచ్ కానున్నాయి. ఈ హ్యాండ్సెట్లు ఏఐ ప్లస్ బ్రాండ్ కింద లాంచ్ కానున్నాయి. ఈ ఫోన్ల పేర్లు A I plus plus, A I plus Nova five G handset. వీటిలో fifty M P back camera, five thousand mAh battery ఉంటాయి. Flipkartలో ఏఐ ప్లస్ హ్యాండ్సెట్ల కోసం ఒక ప్రత్యేక పేజీ సృష్టించింది. ఇక్కడ రాబోయే రెండు హ్యాండ్సెట్లు, వాటి ధరలు, స్పెసిఫికేషన్స్ జాబితా ఉన్నాయి. ఈ హ్యాండ్సెట్ భారతదేశంలో తయారయ్యాయి. ఏఐ ప్లస్ స్మార్ట్ ఫోన్ ప్రారంభ ధర ఐదు వేల రూపాయలు. ఈ ధర ఏఐ ప్లస్ స్మార్ట్ ఫోన్ రెండు హ్యాండ్సెట్లు dual rear camera setup, five thousand mAh బ్యాటరీతో వస్తాయి. రెండు హ్యాండ్సెట్లోనూ చాలా ఫీచర్స్ ఒకేలా ఉన్నాయి. ఈ హ్యాండ్సెట్లు ఐదు రకాల కలర్ వేరియంట్లలో అందుబాటులో ఉంటాయి. A I plus Nova five G features. A I plus Nova five జీలో six N M Unisoc T eight two hundred chipset ఉపయోగించింది కంపెనీ. ఇది డ్యూయల్ రియర్ కెమెరా సెటప్ ను కూడా కలిగి ఉంది. దీనిలో ఫిఫ్టీ ఎంపీ ప్రైమరీ కెమెరా ఉంటుంది. ఈ మొబైల్ ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో లాంచ్ అవుతుంది. మీరు ఈ ఫోన్ లో వన్ టీబీ వరకు మైక్రో ఎస్డి కార్డ్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఏఐ ప్లస్ ప్లస్ చౌకగా వేరియంట్ అవుతుంది. ఇందులో కూడా Unisoc ప్రాసెసర్ ఉపయోగించింది. అలాగే కంపెనీ ఫిఫ్టీ ఎంపీ వెనుక కెమెరా, ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీని కూడా ఇందులో ఉపయోగించవచ్చు. ఈ రోజు లాంచ్ తర్వాత ఈ రెండు స్మార్ట్ ఫోన్ల వివరాలు వెల్లడి అవుతాయి. దీంతో పాటు ధర, బ్యాంక్ ఆఫర్లు కూడా ప్రకటిస్తారు.